రేపు ఎన్నికల ఫలితాల నేపథ్యంలో జగన్ ఆరోగ్య పరిస్థితిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని తెలుగుదేశం నేత ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. జగన్ మానసిక పరిస్థితి బాగాలేదని ఎద్దేవా చేశారు. జగన్ వద్దకు తాడేపల్లి ప్యాలెస్లోకి వైకాపా నేతలెవ్వరూ వెళ్లొద్దని సూచించారు.
కౌంటింగ్ మొదలవుతుంది రేపు. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అంబులెన్స్ రెడీగా పెట్టండి, డాక్టర్లు రెడీగా పెట్టండి. అతను మానసిక రోగి, అతనికి ఏవైనా జరగచ్చని కూడా నేను మనవి చేస్తా ఉండా, జాగ్రత్తలు తీసుకోండి అని కూడా నేను మనవి చేస్తా ఉండా. పాపం మా సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా ఒకటి చెప్పదలుచుకున్నా. సజ్జల, రేపు పది గంటలకల్లా ట్రెండులు చూసిన తర్వాత నువ్వు తాడేపల్లి ప్యాలెస్ లో కనిపించావనుకో జగన్మోహన్ రెడ్డికి ఎగిసి ఎగిసి కొడతాడని కూడా నేను మనవి చేస్తాను. కాబట్టి జాగ్రత్తగా అతని దగ్గరికి పోనీకుండా వైసీపీ నాయకులు జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నా. నిన్న రోజమ్మ తిరుమలలో ఎన్నిసార్లు చెప్పామే, తిరుమలలో వద్దే, తిరుమలలో వద్దే మా వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడమంటే ఆడుండేది వెంకటేశ్వర స్వామి, జగన్మోహన్ రెడ్డి. తిరుమలలో ఏంది మ్యాన్ నువ్వు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు మాట్లాడితే బుద్ధి లేదు మ్యాన్ నీకు. తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే లోపం అయిపోయాడా మీకు? పో వాడి కంపలో పోయి చెప్పు జగన్మోహన్ రెడ్డి నువ్వు సూపర్ అని. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య పరిస్థితి మీద కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఆయనకి ఏమన్నా అయితే చంద్రబాబు నాయుడు కుట్ర అనేది మామూలే. జగన్మోహన్ రెడ్డి చాలా ఆరోగ్యంగా ఉండాలి, తోడబోయే నరకం కి రెడీగా ఉండాలని కూడా మనవి చేస్తున్నాం.